నగరంలో ప్రో లాంచ్ సెలూన్ ప్రారంభం. ప్రారంభోత్సవం సందర్భంగా యాభై శాతం తగ్గింపు ధరలతో హెయిర్ కట్, ఫేషియల్ తదితర సేవలను ప్రో లాంచ్ సెలూన్ అల్టిమేట్ నందు అందించడం జరుగుతుందని సెలూన్ ప్రొప్రైటర్ అబ్దుల్ ఖాదర్ తెలిపారు. కర్నూలు నగరంలోని నంద్యాల రోడ్డులో గల సోనోవిజన్ పక్కన సరికొత్త హంగులతో ప్రో లాంచ్ సెలూన్ ప్రారంభించారు. కార్యక్రమంలో అంజద్, ముషారఫ్ అలీతో పాటుగా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అబ్దుల్ ఖాదర్ మాట్లాడుతూ రాష్ట్రంలోనే మొట్టమొదటి ప్రో లాంచ్ సెలూన్ను రాయలసీమ ముఖద్వారమైన కర్నూలు నగరంలో ఏర్పాటు చేయడం తమకంటూ గర్వంగా ఉందన్నారు. ఇందులో పురుషులు, యువత హుందాతనం ఉట్టిపడేలా మా సేవలు ఉంటాయన్నారు. నగరవాసులు ఒకసారి మా సెలూన్ను సందర్శించి తమ సౌందర్యాన్ని పెంచుకోవాలని ఆయన తెలిపారు.
నంద్యాల కర్నూలు టౌన్లో నంద్యాల చెక్ పోస్ట్ దగ్గర beside Sonu Vision Pro Lounge Ultimate Saloon ఇవాళ లాంఛనంగా ప్రారంభించాము. ఇక్కడ జెంట్స్కి అండ్ యూత్కి మంచి హెయిర్ కట్స్ అండ్ ఫేషియల్స్ ఇవంతా కూడా ultimate saloon with affordable price తోటి ఇక్కడ మనము సేవ్ చేస్తాము, సర్వ్ చేస్తాము. అండ్ ఏంటంటే ఫస్ట్ స్టోర్ అంటే ఇది ఆంధ్రప్రదేశ్లో కర్నూలులో ఫస్ట్ చేసాము. తర్వాత నెక్స్ట్ ఏమన్నా ఉంటే మన ఫ్యూచర్స్ కానివ్వండి ఏమన్నా యాడ్ ఆన్ చేసి చూస్తాము. బెస్ట్ సర్వీస్ చేయడానికి మేము ట్రై చేస్తాము. మీరు మా స్టోర్ని, మా సలూన్ని విజిట్ చేయండి. ఆ తర్వాత మీరు మీకు స్టార్ రేటింగ్స్ అనేది మీరు ఇవ్వండి. ఇది thank you. Abdul అండి నా పేరు, షేక్ అబ్దుల్ ఖాదర్ నా పేరు. ఇది నా ప్రొపరేటర్.
ఓకే, చెప్పండి. ఇలా మీ కర్నూలు నగరంలో నంద్యాల చెక్ పోస్ట్ దగ్గర సోను విజన్ పక్కన మన ప్రో లాంచ్ సెలూన్ అనేది ఓపెన్ అయింది కొత్తగా. ఇది మన ఫస్ట్ బ్రాంచ్ అండి. ఇది ఒక అది కూడా లగ్జరీ లగ్జరీలో బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. ఒక టూ త్రీ మంత్స్లో సెకండ్ బ్రాంచ్ కూడా ప్లానింగ్ ఉంది మనది. సో ఎవరైనా ఇది సెలూన్ సర్వీసెస్ కావాలంటే ఇక్కడ విజిట్ చేయండి. అది కూడా బెస్ట్ రేట్లో ఉంటుంది. లగ్జరీ సెలూన్ ఉంటుంది. All services available.
మేల్ ఫీమేల్ యూనిసెక్స్ ఇది. ఇద్దరు సర్వీసెస్ వాడుకోవచ్చు.
ఇంకా ఏమన్నా కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశారా, మిషనరీస్ కానీ లేదంటే ఏమన్నా స్టైల్స్?